హలో ఎవ్రీవన్, రవ్వ కట్ పొంగల్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా బాగుంటుంది. ఇక్కడ చేసే ప్రాసెస్ చూపెడుతున్నాను చూడండి. ఒక బాణట్లో ఆయిల్ తీసుకొని ఆవాలు, జీలకర్ర, మిరియాలు, అల్లం, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసి పోపు పెట్టుకోవాలండి. ఇక్కడ రవ్వ ముందుగా వేపి పెట్టుకున్నానండి నేను. మళ్ళీ కాసేపు తిరగమాతలో వేయించుకుంటున్నాను. ఇలా వేపుకోవాలన్నమాట. తర్వాత ఇక్కడ పెసరపప్పు ఉడికించుకుంటున్నానండి. కడిగి ఉడికించుకుంటున్నాను. ఉడికింది లేనిది చెక్ చేసుకొని అందులో ఈ వేపు పెట్టుకున్నటువంటి రవ్వ వేసుకోవాలి. రవ్వ వేసి కాసేపు పక్కన పెట్టుకోవాలి. ఉప్పేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో వేడి నీళ్ళు కాసుకొని మరిగించుకొని ఈ రవ్వలో కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకొని కాసేపు అలా పక్కన పెడితే రెడీ అయిపోతుందండి. చాలా టేస్ట్గా బాగుంటుంది. తగినంత ఉప్పు వేసుకొని కలిపి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఉడుకుతూ ఉంటుంది. తర్వాత నేను ఇక్కడ మినుముల పచ్చడి చేసుకున్నానండి. దీనిలోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుందన్నమాట. అంత బాగుంటుంది. పళ్ళు లేని ముసలోళ్ళకు కూడా, చిన్న బిడ్డలకు కూడా తినిపిస్తే అంత బాగా తింటారు, ఇబ్బంది పడరు, అంత బాగుంటుంది. చాలా బాగుంటుందండి. ఇది బెన్సీ రవ్వ, లావు నూకుంటుంది కదా గోధుమ రవ్వ, దాంతో చేశాను అనమాట. సన్న రవ్వతో కూడా చేసుకోవచ్చండి. నేనైతే లావు రవ్వతో చేశాను. మా అత్తయ్య ఎక్కువ చేస్తూ ఉంటారండి ఇలాంటివన్నీ. అక్కడైతే రవ్వతో, బెన్సీ రవ్వతో ఉప్మాలని ఏదేదో చేస్తూ ఉంటారు మా అత్తయ్య వాళ్ళు. నేను ఈరోజు ఇలా చేసుకోవాలనుకున్నాను, మినుముల పచ్చడి కట్ పొంగల్ చేసుకోవాలనుకున్నాను. అది మీకు షేర్ చేశానండి.
మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్.